హాయ్ అండి, ఇది మా ఊరి గోదావరి అండి. గోదావరి గట్టు దగ్గర బాపు బొమ్మ గారి విగ్రహం అండి. చూసారు కదా, ఇక్కడ చక్కగా ఇలాగా ఈవినింగ్ టైం వచ్చి కూర్చోవడానికి ఇలాగ కట్టారు. పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుంది ఈవినింగ్ టైం ఇక్కడ. ఇది మా గోదావరి అమ్మ. ఎంత బాగున్నారో చూడండి. కాకపోతే చీకటి పడింది. ఇదంతా గోదావరి తీరం అండి. ఈ వేసవి కాలంలో సాయంత్రం పూట పిల్లలకి చాలా హాయిగా ఉంటుందండి. సమ్మర్ అయితే సాయంత్రం మేము వచ్చి ఇక్కడ చక్కగా రిలాక్స్ అవుతాము. చల్లగాలి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి స్టాల్స్ కూడా పిల్లలకి పానీపూరి బండి. ఇక్కడ చిన్నది అమ్మవారి గుడి ఉందండి. జగన్మాత లలితా త్రిపుర సుందరి దేవి ఆలయం అని ఇక్కడ అమ్మవారి గుడి ఉంది. ఎదురుగుండా కొత్తగా కట్టారు సూర్యనారాయణమూర్తి ఆలయం అండి. చాలా ఫేమస్. ఇవన్నీ కూడా స్టాల్స్ అండి. ఐస్ క్రీమ్ షాప్, పానీపూరి బళ్ళు చూడండి, బాదాంగీర్, ఫలూదా అని. ఇంకా చూడండి ఇక్కడ వేరుశనగ గుళ్ళు, ఐస్ క్రీమ్ బండి, ఇంకా చాలా ఉంటాయండి. ఇంకా మిడ్ ఆఫ్ the summer అంటే ఇంకా ఎక్కువ ఉంటాయి. సూర్యనారాయణమూర్తి చూడండి. ఓకే అండి, ఈసారి మా ఊరు నరసాపురం వచ్చినప్పుడు మీరు తప్పకుండా ఇవన్నీ ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నానండి. బాయ్.